గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇప్పుడు వేమన శతకంలో ముప్పై మూడవ పద్యం నేర్చుకుందాం. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు, బయటి కుక్క చేత భంగపడును. స్థాన బలిమి కాని తన బలిమి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యం యొక్క భావము చెప్పుకుందాం. ఓ వేమ, నీటి లోపల మొసలి చాలా బలమైనది. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు అంటే ఏనుగునైనా ఆపేయగల సమర్థవంతమైనది. నీటిలో అంత బలము మొసలికి ఉంటుంది. బయటకు వచ్చిందనుకోండి, నీటి నుండి బయటికి ఒడ్డుకు వస్తే కుక్క చేత కూడాను అది చనిపోతుంది. కుక్కతో కూడా పోరాడలేదు. స్థాన బలిమి కాని తన బలిమి కాదయ్యా. ఎవరికైనా సరే మనం నివసించే చోటు, మన సొంత స్థానం అనేదే మనకి బలమైనది అని ఈ పద్యం యొక్క భావము. పద్యము మరొకసారి. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు పట్టు, బయటి కుక్క చేత భంగపడును. స్థాన బలిమి కాని తన బలిమి కాదయా, విశ్వదాభిరామ వినురవేమ. అందుకనే పిల్లలు, మన ఊర్లో మనం గొప్పవారమే, ఎంతటి వాడికైనా ఏరా పోరా అనవచ్చు. కానీ బయటికి వెళ్ళామనుకోండి, మనం చాలా ఒబీడియంట్గా, క్రమశిక్షణగా ఉండాలి. లేదనుకోండి మనకి అపకారం జరుగుతుంది. కనుక ఈ పద్యాన్ని మనము గుర్తుపెట్టుకొని చక్కగా ప్రవర్తిద్దాం. Thank you.